కమ్యూనికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే electrical companies right now market స్ట్రాటజీలో observe చేస్తే చదువుకున్న వాళ్ళు రావట్లేరు వాళ్ళ కంపెనీస్కి, because అందరూ ఐటీకి వెళ్ళిపోతున్నారు. They want good at least knowledge ఉన్న పర్సన్ కావాలి ట్రైన్ చేసుకోవడానికైనా.
హ్మ్.
When you said like ఎవరికైనా నేర్పించచ్చా సోలార్ అని మీరు అడిగినప్పుడు మనకి అట్లీస్ట్ ఏబిసిడి రావాలి అనే కంటెక్స్ట్లో నాకు at least training BTech bachelors వాడికి అది ఉండాలి కదా, diploma are bachelors.
హ్మ్. True.
So వాళ్ళకి ఏమవుతుంది అంటే క్యాండిడేట్ని మేము ట్రైన్ చేసుకోగలుగుతామా అట్లీస్ట్, అది కూడా కంపెనీస్ చూస్తున్నాయి.
హ్మ్.
కంపెనీస్ ఏం they got down to a step down and they are looking at candidate communication. మేము తర్వాతైనా ఇచ్చుకోవచ్చు because it's just skill that can be learned at any moment of time.
Correct.
But నీకు ఆ జీల్ ఉండాలి టు వర్క్ అండ్ నీకు ఆ ఇంట్రెస్ట్ ఉండాలి to get into core. Okay, అది కంపెనీస్ అబ్జర్వ్ చేస్తాయి and which many people don't know.
హ్మ్.
మార్కెట్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఆ క్లారిటీ కావాలి అండ్ అవేర్నెస్ అస్సలు లేదు.
అవును.
నేను ఇప్పుడు నార్మల్గా ఒక కాలేజ్కి వెళ్తే కూడా నాకు అబ్జర్వ్ చేస్తే మీరు ఏ కాలేజ్కి వెళ్ళినా కూడా, ఓకే, మీ కజిన్స్ రిలేటివ్స్ ఎవరు చూసినా కూడా కాలేజ్ బయట పెద్ద పెద్ద బోర్డులలో అన్ని IT companies ఉంటాయి, కానీ ఒక్క ఎలక్ట్రికల్ కంపెనీ కూడా మీకు కనిపించదు out of five hundred four hundred placement.
అదే కదా! <laughs>
There is a reason for that. వాళ్ళకి ఏంటంటే, coming to the college, like, it's all matter of business.